హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఇడ్లీపిండితో వేడి వేడి పునుగులు చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇడ్లీ పిండి కొద్దిగా పులిసిన ఇడ్లీ పిండి అయితే బాగుంటుందన్నమాట. ఇది రెండు కప్పులు తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, అలాగే పావు కప్పు మైదా పిండి తీసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా సన్నగా తరిగిన కరివేపాకు, ఇంకా కొత్తిమీర, క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ బియ్యపిండి, మైదాపిండి ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్లు కలపాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మీరు ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండిని బ్యాటర్ని బట్టి ఇవి యాడ్ చేసుకోవాలి. బాగా లూజ్గా ఉంటే కొంచెం బియ్యపిండి, మైదాపిండి ఎక్కువ పట్టచ్చు. అలాగే ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉంటే బియ్యపిండి, మైదాపిండి తక్కువ పట్టచ్చు. దాన్ని బట్టి మీరు పునుగుల టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. కానీ ఎంత మిక్స్ చేసినా బియ్యపిండి ఎంతైతే తీసుకుంటున్నారో దానికి ఎగ్జాక్ట్గా హాఫ్ మైదాపిండి తీసుకుంటే మనకి పునుగులు అయితే బాగా వస్తాయన్నమాట. ఇక్కడ మనకి డీప్ ఫ్రై కోసం కళాయిలో ఆయిల్ కూడా రెడీ అయిపోయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పునుగుల్ని వేసుకొని వెంటనే కలుపుకోకుండా కొంచెం ఒక నిమిషం అయిన తర్వాత మనం మిక్స్ చేసుకుంటే పునుగులు కళాయికి అంటుకోకుండా, అలాగే ఒకదానికొకటి కూడా ఎక్కువగా మనకి అంటుకోకుండా వస్తాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పునుగులను అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వీటిని పల్లీ చట్నీతో కానీ, లేదంటే అల్లం చట్నీతో కానీ, లేదంటే రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే మామిడికాయ చట్నీతో కూడా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అని చెప్పొచ్చు. లేదంటే బ్రేక్ఫాస్ట్కి కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ ఇడ్లీ పిండి కొంచెం పులిస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఫుడ్ రిలేటెడ్ షార్ట్స్ కోసం మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ని అయితే చూడగలరు. Thank you.